ఈ సమయంలో మన వాక్య భాగం ధ్యానం చేసుకుందామండి. దేవుడు మనకి ఇచ్చిన సమయాన్ని వినియోగపరచుకుందాము. ఈ దినంకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగం చదువుకున్నాము. రోమా రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలోని, అంటే చాలామంది జీవితంలోనే, మనిషి జీవితంలోనే మన మానవ జీవితం నైజం ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం ఏదైతే జీవిస్తామో దాని గురించి ఆలోచన అనేది చేయము. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము, లేకపోతే జరగబోయే వాటి కోసం ఆలోచిస్తాము. ప్రస్తుతం ఏం జరుగుతుంది అన్నది ఆలోచన చేయము. అయితే జరగబోయే వాటి కోసం కాదు, కానీ ప్రస్తుతం జరుగుతున్న విషయాల గురించి ఆలోచన చేయమని మనకి దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకని ఈ లోక సంబంధమైన ఊహల్లో బ్రతకడం కాదు, కానీ దేవునికి సంబంధమైన ఊహల్లో జీవించడం అనేది, దేవునితోనే సహవాసముగా జీవించడం అనేది జీవించాలని దేవుని వాక్యము స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. అయితే మనకి ఏదైతే ఉన్నదో దాంట్లో మనం గొప్పవారిగా ఎంచుకోవాలి. మొట్టమొదటిగా మనకి ఏదైతే ఉందో, మన ఏ స్థితి అయితే ఉందో, ఏ పరిస్థితిలో ఉన్నామో ఆ ఉన్న దాంట్లో మనం ఎలాగుండాలంటే, అది నాకు ఇచ్చిన దాన్ని, అది నాకు గొప్ప అని మనము ఎంచుకునే వారిగా ఉండాలి. మొట్టమొదటిగా మనం ఏదైతే ఉన్నామో దాంట్లో గొప్పవారిగా ఉంచుకోవాలి తప్ప అంతకంటే గొప్పవారిగా ఉండకూడదనేసి మనకి ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలోని పౌలు అనే భక్తుడు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఒకసారి వాక్య భాగం బిగ్గరగా చదివినట్లయితే రోమీయులు రాసిన పత్రిక 12 అధ్యాయము 3వ వచనంలోని మనకు స్పష్టంగా అపొస్తలుడైన పౌలు గారు మనకి వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు.
తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే
తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే
ఎక్కువగా ఎంచుకొనక, దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణం ప్రకారము,
ఎక్కువగా ఎంచుకొనక, విశ్వాస పరిమాణము ప్రకారము
తాను స్వబుద్ధి గలవారగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను.
హల్లెలూయా. అంటే తనను తాను ఎంచుకున్న దానికంటే ఎక్కువగా ఏం చేయకూడదు, ఎంచుకోకూడదు అనేసి దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. అంత మాత్రమే కాదు, కానీ ఎలాగుండాలంటే విశ్వాస పరిమాణం బట్టి స్వబుద్ధిని ఆధారం చేసుకున్న వారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనం ఏంటంటే మనల్ని మనము గొప్పవారిగా ఎప్పుడు కూడా ఎంచుకోకూడదు. మనం ఏదైతే ఉన్నామో ఆ స్థితిలోనే తక్కువ వారిగా మనము ఎంచుకోవాలని దేవుని వాక్యము స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. అంటే గొప్పవారిగా ఎంచుకోకూడదు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే మనకి బాగా తెలుసు, గారడి పనులు చేస్తున్న సీమోన్ అనే వ్యక్తి. అయితే తను ఏంటంటే తనకు తను గొప్పవాడికైనా అందరికీ ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఏంటంటే తను దేవుని కంటే గొప్పవాడిని, నేను చేసే ట్రిక్స్, మ్యాజిక్స్, లేకపోతే ఏదైతే అద్భుతం చేస్తున్నానో అవన్నీ మనుషుల్ని ఏం చేస్తున్నానంటే ఒక నా ద్వారానే అన్ని అద్భుతాలు జరుగుతాయి, అన్ని కార్యాలు జరుగుతాయని ఒక ఊహ జీవితాన్ని అనేది ఆ సీమోన్ అని జీవిస్తున్నాడు. అయితే ఆ ఊహాలోకంలో ఉంటున్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే ఈ మనుషులందరినీ కూడా మాయ చేస్తున్నట్లుగా మనకి తెలియజేస్తున్నాడు. అపొస్తలుల కార్యంలో 8వ అధ్యాయము 9-10 వచనంలోని స్పష్టంగా ఆయన గురించి రాయబడి ఉంది. ఏంటంటే సీమోన్ ఏమనుకున్నాడంటే తనకంటే గొప్పవాడిని, తన ప్రజలకు ఏమని తెలియజేస్తున్నాడంటే నేను చాలా గొప్పవాడిని అనేసి అక్కడున్న ప్రజలందరినీ విభ్రాంతి పరుస్తున్నట్లుగానే మనకి స్పష్టంగా కనబడుతుంది. తనకి దైవశక్తి అనేది తనకు అనుగ్రహించబడింది, నా ద్వారా మాత్రమే గొప్ప కార్యాలు జరుగుతాయి అనేసి తెలియజేస్తున్నాడు. మన వాక్య భాగం చూసుకున్నట్లయితే 8వ అధ్యాయం 9-10 వచనాలు మనం చదువుకున్నట్లయితే,
సీమోనను ఒక మనుష్యుడు లోపుగల ఆ పట్టణంలో గారడీ చేయుచు తానెవరో యొక్క గొప్పవాడని చెప్పుకొనుచు
సీమోన్ అనే ఒక మనుషుడు తాను ఎవరో అని గొప్పవాడని చెప్పుకొనుచు ఆ సమరయ జనులను విభ్రాంతి పరుస్తూ
సమరయ జనులను విభ్రాంతి
ఉండెను.
పరచుచుండెను.
పరచుచుండెను.
కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు
గొప్పవాణ్ణి మొదలుకొని కొద్దివాణ్ణి మొదలుకొని గొప్పవారి వరకు
కొద్దివాని
మట్టు
అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని
దేవుణ్ణి మహాశక్తి అనేవాడు ఎవరు?
ఇతడే.
సీమోను అని చెప్పుకొనుచు ఆయన్ని లక్ష్య పెట్టారు.
చెప్పుకొనుచు అతని లక్ష్య పెట్టిరి.
అంటే దేవుని శక్తి గలవారు ఎవరు అంటే సీమోనే అని ఆ ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలందరినీ ఏం చేస్తున్నారంటే విభ్రాంతి పరుస్తున్నాడు. ఆ విభ్రాంతి పరుస్తూ అందరూ కూడా తనను అనుసరిస్తున్నారు. దైవశక్తి కలిగిన వారు ఎవరు అంటే ఈ సీమోన్ అన్నవారేమో, ఈ గారడి పనులు చేస్తున్న సీమోన్ ఏమో అనుకొని తన్ని ఏంటంటే లక్ష్య పెట్టుకుంటున్నాడు. తన తన గొప్పని అందరికీ ప్రజలకి చూపిస్తూ ఉన్నాడు. అయితే అపొస్తలుడైన పౌలు గారు మనకి రోమా రాసిన పత్రికలో తెలియజేశారు, తను తను గొప్పవాడిగా ఎంచుకోనకూడదు, గొప్పవారిగా ఎంచుకున్నాడు. అయితే ఆ సమయంలోనే ఫిలిప్ అనే వ్యక్తి వచ్చాడు. తను చేస్తున్న మ్యాజిక్లన్నింటినీ కూడా చూస్తున్నప్పుడు ఫిలిప్ అనే దైవజనుడు వచ్చి అక్కడ ఉన్న కార్యాలన్నింటినీ కూడా చేస్తున్నాడు. ఏంటంటే అక్కడ ఉన్న వారందరినీ కూడా చాలా విభ్రాంతి పరుస్తూ అనేకమైన అద్భుతాలు అనేక మందిని మారుస్తున్న బాప్తిసంలో నడిపిస్తున్నప్పుడు సీమోను ఆ ఫిలిప్పును చూసిన తర్వాత నాలో ఉన్న మ్యాజిక్ ట్రిక్స్ అన్నిని నాలోనే గొప్ప శక్తి ఉంది, దైవశక్తి అన్నది నేను నాలోనే ఉందనేసి నేను అనేక ప్రజల్ని విభ్రాంతి పరుస్తూ ఉన్నాను. కానీ దైవశక్తి అనేది నాలో ఉన్నది అంత ఉట్టు మ్యాజిక్ మాత్రమే. నేను మామూలు ప్రస్తుతంగా నా ఊహల్లో నేను బ్రతుకుతున్నానే కానీ నిజమైన వ్యక్తి దైవజనుడైన ఫిలిప్ వచ్చిన తర్వాత తన్ని చేసే ప్రతి కార్యము కూడా నా స్పష్టంగా చూసి తను ఏమనుకున్నానంటే నా జీవితం నేను గొప్పవాడిగా ఎంచుకున్నాను, గొప్ప దైవశక్తి అనేది నాలో లేదు, ప్రజల్ని విభ్రాంతి పరుస్తున్నాను, ఆశ్చర్యపరుస్తున్నాను, అనేకమైన కార్యాలు చేస్తున్నాను, కానీ నాలో ఉన్నది ఉట్టి నేను ఉట్టి వాడిని, ఎందుకు పనికిరాని వాడిని, నేను అందరినీ అలా చేస్తున్నాను, కానీ నిజంగా దైవశక్తి అనేది నాలో లేదు, ఆ యొక్క ఫిలిప్పులో ఉన్నదనేసి తను అనుసరించి ఫిలిప్పు ద్వారా ఏం చేశాడంటే తన రక్షణలోకి నడిపించుకొని బాప్తిసం అనేది పొందుకున్నట్లుగా మనకి కనబడుతుంది. అయితే ఫిలిప్పుని అప్పటి నుండి కూడా ఏం చేశారంటే తనని సమస్తాన్నింటిని కూడా విడిచిపెట్టాడు. అక్కడ తను తను గొప్పవాడిగా ఎంచుకోకుండా అక్కడ ప్రజలందరినీ మోసం చేయకుండా ఏం చేశారంటే బాప్తిసం అనేది పొందుకొని ఫిలిప్పుని వెంబడించినట్లుగా మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. మనము కూడా చాలామంది మన యొక్క ఆత్మీయ జీవితంలోనే అవనియండి, కుటుంబ జీవితంలోనే అవనియండి, ఫిలిప్ లాంటి జీవితం మనలోని కూడా చాలా మందిలోనే ఉండొచ్చు. ఏంటంటే నేను చాలా గొప్పవాడిని, నేను చాలా అందగతిని, లేకపోతే నాకు విద్య ఉంది, రాజకీయ బలం ఉంది, లేకపోతే నాకు ధన బలం ఉంది అనేసి అనేకమైన నాకు తెలివి ఉంది, నాకు అధికారం ఉంది అని అనేకమైన ఆలోచనలతోటి మనం ఫిలిప్పులాగా మనం ఉన్నట్లయితే ఈ క్షణం దేవుని మందిరంలో అలాంటి ఆలోచనల్ని విడిచిపెట్టుకోవాలి. ఊహల్లో మనం జీవించకూడదు, కానీ వాస్తవంలో మన బ్రతికేంటి, మన స్థితి ఏమిటి అన్న విషయాన్ని మనం ఆలోచించుకునే వారిగా ఉండాలని స్పష్టంగా దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని సన్నిధానంలో ఉండేటప్పుడు మనం ఎలా ఉండాలంటే విధేయత కలిగి ఉండాలి. విధేయత అన్నది మనం జీవించే వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే వ్యతిరేకమైన వాటిని గురించి ఆలోచించకూడదు, వ్యర్థమైన వాటిని, దేవునికి వ్యతిరేకమైన వాటిని ఆలోచించకూడదు. కానీ దేవునికి నీతి ఏదే, ఆయనకి యోగ్యమైనది ఏమిటో వాటిని గురించి ఆలోచించాలని దేవుని వాక్యము స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మన ఆలోచనలు, ఊహలు ఎలా ఉండాలో అన్న విషయాన్ని 4వ అధ్యాయము 8వ వచనంలోని స్పష్టంగా రాయబడి ఉంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
మెట్టకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను ఇంపైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి.
ఏ యోగ్యత అయినను ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి రమ్యమైనవో, ధ్యానముంచుకొనుడి.
ధ్యానముంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించిరో, నా యందున్నట్లుగా ఏవి వింటిరో, ఏవి
ఏవి నీతి, ఏ యోగ్యమైనవో అనే వాటి గురించి మనము ఆలోచన చేయాలి తప్ప, మనము మనకి ఆలోచన అనేది ఫ్రీగా వస్తుంది కదా, మనం ఫ్రీగా ఆలోచించేసుకోవచ్చు పర్వాలేదు అనేసి మనం ఏంటంటే మనకు తోచిన ఆలోచనలన్నింటిని కూడా ఆలోచన చేయకూడదు. కానీ మనకి అవి దేవుని దృష్టికి అది నీతిమైనదో, యుక్తమైనదో, యోగ్యమైనదో, ఏది నీతికి ఎంచబడుతుందో అలాంటి వాటిలోని ఆలోచన చేయమని, అలాంటి ఆటల్లోని మనం ఏం చేయాలంటే ఊహల్లోనే బ్రతకాలనేసి దేవుడు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అయితే మనము మన ఇష్టానుసారంగా జీవించడం వలన, మనం ఇష్టం వచ్చినట్టు ఆలోచించడం వలన కలిగే ఆలోచనలు ఎలా ఉంటాయంటే, చాలామంది అనుకుంటారు, ఏదో అదోలాగా ఉంటున్నప్పుడు ఇక్కడ మనిషి మాత్రం ఎక్కడ ఉన్నావు కానీ నువ్వు ఎక్కడో దేని గురించో ఆలోచిస్తున్నట్టున్నావే అనేసి ఎదుటి వ్యక్తి నిన్ను గురించి ప్రశ్నిస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే మనం ఇక్కడే ఉంటాం కానీ మా పిల్లలు ఏం చేస్తున్నారు, లేకపోతే మా దూర ప్రాంతంలో ఉన్న నా భర్త ఏం చేస్తున్నారు, లేకపోతే నా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అని అలాంటి ఊహల్లోనే మనం బ్రతుకుతూ ఉంటాము. అంటే ప్రస్తుతము మనం ఎక్కడ ఉన్నాము, దేని గురించి ఆలోచిస్తున్నామా అలాంటి ఆలోచన చేయాలి తప్ప మన ఆలోచనలు ఎలా చేస్తాయంటే ఆలోచించడం వల్ల మన అనారోగ్య పరిస్థితి అనేది బాగా క్షీణించిపోతుంది. దానివల్ల నష్టం అనేది మనకి కలుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే ప్రస్తుతం ఏం జరుగుతుందో దాని గురించి ఆలోచించాలి. అంటే ప్రస్తుతం నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు నేను ఎలా ఉన్నాను, నా జీవితం ఎలా ఉండబోతుంది అన్న వాటి గురించి మాత్రమే ఆలోచించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ తెలియజేస్తున్నాడు. 139వ కీర్తనలోని 139వ కీర్తన 23, 24 వచనంలోని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. తన ఆలోచనలు ఎలా ఉండాలంటే ఆయన స్థితి ఎలా ఉన్నదనే విషయాన్ని గురించి స్పష్టంగా తెలియజేస్తున్నాడు.
దేవా, నన్ను పరిశోధించి
దేవా, నన్ను పరిశోధించి
నా హృదయమును తెలుసుకొనుము,
నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి
నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము.
నా ఆలోచనలను తెలుసుకొనుము, నీకు ఆయాసకైన మార్గము నా ఎందున్నదేమో చూడుము,
నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము. నిత్య మార్గమున నన్ను నడిపింపుము.
నిత్య మార్గంలోనే నన్ను నడిపించుము.
నడిపి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవునికి ఆయాసకరమైన మార్గం మన యందున్నదేమో, నిత్య మార్గంలోకి నడిపించమనేసి దావీదు ప్రార్థన చేసినట్లుగాన మనం ప్రతి ఒక్కరము కూడా అట్టి ప్రార్థన జీవితాన్ని కలిగిన వారుగా ఉండాలి. దేవా, నేను ఇటు ఎక్కడెక్కడో వాటి గురించి ఆలోచిస్తున్నాను, కానీ నీ ఆయాసకరమైనది మార్గం నాలో ఉన్నదేమో, నిత్య మార్గంలోకి నన్ను నడిపించని దావీదు వల్ల ప్రార్థన చేసేవారిగా ఉండాలి. వాక్యము చాలా శక్తిగలమైనది కనుక దాన్ని అనుక్షణం మనం ఏం చేయాలంటే నెమరు వేసుకుంటే వారిగా ఉండాలి. ఆయన తలంపులు మన తలంపులు వంటివి కావు గనక మనం ఏం చేయాలంటే ఆయన తలంపులకు అనుసారంగా జీవించే వారిగా ఉండాలని దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే అనుక్షణం కూడా శుద్ధి చేస్తుంది. ఆయన వాక్యం మనల్ని పరిశోధించి ఏం చేస్తుందంటే శుద్ధిపరుస్తుంది కనుక ఆయన మనల్ని ఆయన ప్రార్థనలో మనము ఆయన తలంపుల్లోనే మనము జీవించాలి. ఆయన వాక్యం నిత్యం మనం శుద్ధి చేస్తుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. హెబ్రీ రాసిన పత్రికలోనే మనకి స్పష్టంగా ఆయన వాక్యం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని స్పష్టంగా దేవుని వాక్యము మనల్ని ఎలా దండిస్తుంది, ఎలాగ మనల్ని ఏ మార్గంలోకి వెళ్ళకూడదు అనే విషయాన్ని స్పష్టంగా మనకి హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలోని తెలియజేస్తున్నారు.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై
గట్టిగా చదవడమ్మా.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు కలిగిన ఎటువంటి ఖడ్గమైనను వాడిగా ఉండి
ఎటువంటి వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నవి.
కీళ్లను మూలుగులను మన మూలుగులను, ఇంకేమిటి, మన ఆలోచనలను, మన శరీరంలో ఉన్న అనేకమైన వ్యాధుల్ని ఏం చేస్తుందంటే సరిచేస్తుంది, శుద్ధిపరుస్తుంది. అది దేవుని వాక్యం ఎలాగుంటుందంటే రెండు అంచుల ఖడ్గంలా ఉంటుంది. కనుక దేవుని వాక్యాన్ని మన జ్ఞానం కలిగినది కనుక, శక్తివంతమైనది కనుక దేవుని వాక్యాన్ని మనము ఆధారం చేసుకోవాలి. దేవుని వాక్యమును మనం ప్రతి క్షణము కూడా శుద్ధిపరుస్తుంది కనుక మన ఆలోచన దేవుని వైపు మాత్రమే ఉండేవారిగా ఉండాలి. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 22వ వచనంలోని మనం ఏం చేయాలంటే దేవుని వాక్యం మనం శుద్ధిపరుస్తున్నప్పుడు, అనుక్షణము దేవుని వాక్యం ఖడ్గం వల్ల మనల్ని సరిచేస్తున్నప్పుడు, మన ప్రతి మూలుగులను కూడా శుద్ధిపరుస్తున్నప్పుడు ఏం చేస్తుందంటే మన నుండి 4వ అధ్యాయం 22వ వచనం స్పష్టంగా తెలియజేస్తుంది. నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి. నవీన స్వభావంను, మన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని మనము ధరించుకునే వారిగా ఉండాలని దేవుని వాక్యము స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. ప్రతి దానికి కూడా మన హృదయం ఏం చేస్తుందంటే అనేక, అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయము మోసకరమైనది అనేసి. మన హృదయం ఏంటంటే అనేకమైన ఆలోచనల్ని కలిగిస్తూ ఉంటది. అది ఏం చేస్తుందంటే ప్రస్తుతాన్ని ఆలోచించనివ్వకుండా జరిగిపోయిన వాటిని గురించి ఆలోచించేలా చేస్తుంది, జరగబోయే దాని గురించి ఆలోచించేలా చేస్తుంది. అలా ఆలోచించినప్పుడు ప్రస్తుతం అనేది ఆలోచించుకున్న మన జీవితం ఏమవుతుందంటే సర్వనాశనానికి అనేది దారి తీస్తూ ఉంటుంది. కనుక మన స్వభావాన్ని ఏం చేయాలంటే మార్చుకోవాలి. దేవుని వాక్యము చెప్తుంది ఏమిటంటే మన స్వభావాన్ని మనము మార్చుకునే వారిగా ఉండాలని దేవుని వాక్యం సత్యం గురించి, నీతి గురించి, యథార్థత గురించి స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక మన స్వభావాన్ని ఏం చేయాలంటే దేవుని వైపు మార్చుకునే వారిగా ఉండాలి. మనం ప్రస్తుతం ఎలా జీవిస్తున్నామో ఆ దాని గురించి ఆలోచించాలి తప్ప ఊహల్లో మనం జీవించకూడదు. మనము ఇతరుల కంటే గొప్పవారుగా అని ఎప్పుడు కూడా ఎంచుకోకూడదని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే మన విశ్వాస జీవితంలో ఎలా ఉండాలంటే ప్రతి ఒక్క విశ్వాస జీవితం ఎలా ఉంటుందంటే వెలుచూపుని బట్టి కాదు కానీ వారి విశ్వాసాన్ని బట్టి నడవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. చాలా మంది అనుకుంటారు విశ్వాసాన్ని బట్టి ఎలా జరుగుతుందండి అని అంటే, మనం లాస్ట్ వీక్ చదువుకున్నాం, విశ్వాసం నిరీక్షించబడిన వారి నిజ స్వరూపమై ఉన్నదనేసి తెలియజేస్తుంది. అయితే అదృశ్యమైన వాటిని స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. అంటే రుజువై అదృష్టమైన వాటికి రుజువై ఉన్నది. ఏంటంటే విశ్వాసం, మన విశ్వాస జీవితం ఏంటంటే ఆ నిరీక్షించబడిన వారి నిజస్వరూపమై ఉన్నది. అంత మాత్రమే కాదు కానీ అదృశ్యమైన వాటికి రుజువై ఉన్నవనేసి దేవుని వాక్యము స్పష్టముగా తెలియజేస్తుంది. మన విశ్వాసం ఎలా ఉండాలంటే, మనం ఇప్పుడు వాక్యము వింటున్నాం అనుకోండి, ఇదని ఆరాధన చేస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చాలాసార్లు ఏమనుకుంటామంటే, ప్రభా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారా ఆరి మధ్య నేను ఉన్నాను అనేసి మీరు అంటారు కదని ప్రార్థన చేస్తాము. అక్కడ అంటే దేవుడు నిజంగా ఉన్నాడని మన విశ్వాసం ఉంచుతున్నామా? దేవుడు నిజంగా మన పక్కనే ఉన్నాడు, ప్రభు నా పక్కనే ఉండి నా వాక్యాన్ని వింటున్నాడు, లేకపోతే నా ప్రార్థన వింటున్నాడు అని నిజంగా విశ్వాసం నీ జీవితంలో ఉన్నట్లయితే దేవుని వాక్యం ఏం చేస్తుందంటే విశ్వాసం వలన మాత్రమే నువ్వు అదృశ్యమైన వాటికి రుజువై ఉన్నవని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే నీవు ఏం చేయాలంటే నిరీక్షించాలి. విశ్వాసం ఉన్నది, దేవుడు నా ప్రక్కనే ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, నేను చేసే ప్రతిక్రియను దేవుడు చూస్తున్నాడు అనే విశ్వాస జీవితం అనేది కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనం అందుకే దేవుని వాక్యం, దేవుడు మనకు రాసిన హెబ్రీయులకు రాసిన పత్రికలోనే 1 అధ్యాయం 14 వచనంలోని దేవుని దూతలు ఎలాగుంటాయంటే, మనకి ఎవరైతే దేవుని పని చేస్తూ ఉంటారో వారి చుట్టూ కూడా దేవుని దూతలు కాపు కాస్తూ ఉంటాయి. అందుకని దేవుని వాక్యం ఏమంటుందంటే, యెహోవా యందు భయభక్తులు కలవారి ఎడల ఆయన దూతలు నిత్యము కూడా అక్కడే ఉంటాయని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన దూతలు నిత్యము కూడా కాపాడుతూ ఉంటాయి. దేవుని పని ఎవరైతే చేస్తారో, సత్యమైన వాటి కొరకు ఎవరైతే ప్రయాసపడుతూ ఉంటారో వారి కొరకు ఏంటంటే దేవదూతలు నిత్యము కూడా వారి కోసము నిరీక్షించబడి ఉంటాయి. అన్ని అటువంటి విశ్వాసం నీ జీవితంలో ఉండాలి. నిజమే, నేను ఏది మాట్లాడుతున్నానో ప్రతీది కూడా దేవుడు చూస్తున్నాడు. అయ్యో నేను ఇది మాట్లాడకూడదు, నేను ఎలా చేయకూడదు అనే విషయాన్ని మనము విశ్వాసం ఉంచాలి. దేవుడు నా ప్రక్కన ఉన్నాడు కనుక అనే విషయాన్ని మనము గ్రహించే వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకనే మనకి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, మనకి విశ్వాసం ఎలా విశ్వాసం ఎలా వస్తుందంటే, విశ్వాసాన్ని బట్టి ఎలా అవుతుందంటే మన విశ్వాసము వాగ్దానాన్ని బట్టి ఉంటుంది. మన ఆధారం ఎవరంటే మన విశ్వాసానికి ఆధారమే వాగ్దానం అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆ విశ్వాసాన్ని బట్టి ఏ వ్యక్తి అయినా విశ్వాసము ద్వారా రక్షించబడతాడు. అంత మాత్రమే కాదు కానీ ఆ విశ్వాసం మీద ఆధారపడినప్పుడు మన జీవితం ఏమవుతుందంటే సత్యంలోనికి నడిపించబడుతుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. వాగ్దానం ఆధారం చేసుకొని విశ్వాసంతో ప్రయాణం అనేది చేసేవారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. విశ్వాసంతో చాలామంది ప్రయాణం చేయరు, కానీ వారి యొక్క ఊహల్లోనే బ్రతుకుతూ ఉంటారు. అయితే ఆ ఊహా జీవితం అనేది జీవించకూడదు, కానీ విశ్వాస ప్రయాణం అనేది మనం చేసేవారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలోనే స్పష్టంగా మూడు విషయాలను అపోస్తలుడైన పౌలు గారు మనకి తెలియజేస్తున్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలోని,
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని
తలంచుకొనును.
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును
అయితే వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు దేవుని ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
హల్లెలూయా. అయితే గురి యొద్దకి మనం పరిగెట్టే వారిగా ఉండాలి. ఏంటంటే నిన్నటివి మరిచి మూడు విషయాలు మనకి ఎలా కనపడుతున్నాయి అంటే, వెనుకున్నవి మరిచి ముందున్న వాటికే పరిగెట్టాలి. రెండవది వెనుకున్నవి మరవాలి, ముందున్న వాటికి ఏం చేయాలంటే వేగిరమని పొందబోయే వాటి కోసం పరిగెట్టాలి. మూడోది ఏంటంటే పరిగెట్టాలి, విశ్వాసముతో దేవుని యొద్దకు పరిగెట్టాలి, గురి యొద్దకు పరిగెట్టే వారిగా ఉండాలి. వెనుకన్నవి మరచాలి, ముందున్న వాటికి పొందబోయే వాటి కొరకు మనము ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ పరిగెట్టాలి, ప్రస్తుతము పరిగెట్టే వారిగా ఉండాలి. అందుకని ఒక వ్యక్తికి తెలియజేస్తున్నారు ఏంటంటే రెడ్జన్ జాక్సన్ అనే వ్యక్తి ఏంటంటే పరిశుద్ధాత్మ కలిగిన వారు ఎలాగుంటారంటే పడుకున్న వారితో పడుకోడు, లేకపోతే కూర్చున్న వారితో కూర్చోడు. కానీ పరిగెత్తే వారితోటి ఎవరైతే ప్రయాసపడి దేవుని కొరకు పరిగెడతారో వారితో కూడా పరిశుద్ధాత్మ అనేది పరిగెడుతుందని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే మనము ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ మనలో ఉండాలంటే మనం నిత్యము కూడా పరిగెత్తే వారిగా ఉండాలి, దేవుని కోసం పరిగెట్టే వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే మనం మొట్టమొదటిగా చదువుకున్నాము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13 వచనంలోనే, సహోదరులారా అంటే ఇంతకు ముందే నేను చేసి ఉన్నాను అనేసి పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. నేటి వరకు పట్టుకొని ఉన్నాను, నేను నేటి వరకు నేను పట్టుకొని ఉన్నానని తలంచను. అయితే మొన్నటి వరకు ఆయన చాలా మందిరాలు కట్టాడు, చాలా ఆత్మలు కట్టాడు, చాలా ఆత్మలు రక్షించాడు, అనేకమైన విధమైన అద్భుత కార్యాలు చేశాడు. కానీ నేను ఇంతకు ముందు చేశాను అనేసి దాని గురించి నేను తలంచను. కానీ జరగబోయేది ఇంకా నేను ఏం చేయాలనే వాటి కోసం ఏం చేస్తున్నానంటే నేను పరిగెడుతున్నాను అనేసి పౌలు గారు స్పష్టంగా ఏదైతే సాధించబోతున్నాడో ఆ సాధించబోయే వాటి కోసము పరిగెట్టే వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. మన జీవితంలో జరిగిపోయిన వాటి కోసం కాదు కానీ, జరగబోయే వాటి కోసం కాదు కానీ, ప్రస్తుతం ఏం జరుగుతుందో దానికోసం మనం ఆలోచించే వారిగా ఉండాలి. ప్రస్తుతం ఏం జరుగుతుందో జరిగిపోయే వాటి కోసం కాదు కానీ, జరగబోయే వాటి కోసం కాదు కానీ, ప్రస్తుతము జరిగే వాటిని మనము బలపరుచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇద్దరు భక్తులు బైబిల్ గ్రంథంలో జరిగిన వాటిని, జరగబోయే వాటి గురించి ప్రస్తుతం బలపడిన వారు ఇద్దరు వ్యక్తుల గురించి క్లుప్తంగా తెలియజేసి ముగించాలని ఇష్టపడుతున్నాను. ఇద్దరు వ్యక్తులు ఏమిటంటే జరిగిపోయిన వాటిని జ్ఞాపకం చేసుకుని బలపడిన వారు మొట్టమొదటిగా నెహెమ్యా. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 33వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఆనాడు బబులోను దేశంలోని 40-70 సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రజలు బానిసలుగా ఉండేటప్పుడు వారు ఏం చేసేవారంటే దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ప్రభా, మా జీవితంలో కార్యం చేయవు, ఏంటి మాకు ఈ శ్రమలు, మేము ఎంతకాలం ఎలా ఇబ్బందులు పడాలి, ఎప్పుడు మా జీవితంలో మేలు చేయవు అనేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి దూషిస్తూ ఉన్నారు. మాకేంటి శ్రమలు, మాకేంటి ఇబ్బందులు, ఏంటి అనేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు పౌలు గారు అంటున్నారు 9వ అధ్యాయం 33వ వచనంలోని,
మా మీదికి వచ్చిన శ్రమలన్నిటినీ చూడగా
నా మీదకి వచ్చిన శ్రమలన్నీ చూడగా నీవు న్యాయస్థుడివే, నీవు సత్యముగానే ప్రవర్తించితివి గాని
నీవు న్యాయస్థుడివే, న్యాయస్థుడివే, నీవు సత్యముగానే ప్రవర్తించితివి గాని మేము దుర్మార్గులమైతిమి.
మేము దుర్మార్గులమై అవుతుమి అనేసి పౌలు గారు తెలియజేస్తున్నారు. ఏంటంటే అప్పుడు వాళ్ళు ఒకప్పుడు జరిగిన ఇజ్రాయెల్ మోషే కాలంలోనే వారికి ఆహారాన్ని ఇచ్చారు, బానిస బ్రతుకుల నుండి విడిపించారు. ఆ విషయాలన్నీ మర్చిపోయారు. కానీ వారు ఏం చేస్తారంటే బబులోని దేశంలోని వారు 70 సంవత్సరాలు బానిసలుగా బ్రతుకుతూ వారు పడిన శ్రమల గురించి, ప్రస్తుతం పడిన శ్రమల గురించి ఏం చేస్తున్నారంటే దేవునికి వ్యతిరేకస్తులు అవుతున్నారు, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. అయితే నెహెమ్యా ఏం చేస్తున్నారంటే ప్రస్తుతం జరిగిన దాని గురించి దేవునిని బలపరుస్తున్నాడు. ఏంటంటే బలపడుతున్నాడు. ఏ విధంగా అంటే, ప్రభు ఒకప్పుడు నువ్వు ఇలా చేసావు, అయితే ఒకప్పుడు మా జీవితాలన్నీ సంరక్షించావు, ఒకప్పుడు ఆహారం ఇచ్చావు, అన్ని ఆరోగ్యం ఇచ్చావు, అన్నీ ఇచ్చావు. కానీ దాన్ని మేము చేసిన పాపాలను బట్టి ఇప్పుడు నువ్వు మాకు శిక్ష విధిస్తున్నావు, ఆ శిక్షకి నేను అర్హుడినే అనేసి ప్రస్తుతం దాన్ని బట్టి ఏం చేస్తున్నారంటే బలపడుతున్నాడు. ఇది నీకు యోగ్యమైనది అనేసి పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. అయితే మనము కూడా ఏం చేయాలంటే ప్రస్తుతం జరిగిన వాటి గురించి బలపడాలి. నెహెమ్యా వలె జరగబోయే వాటి కొరకు మనం ఏం చేయాలంటే జరిగిన వాటి గురించి ప్రస్తుత విషయంలోనే బలపడే వారిగా ఉండాలి. రెండో వ్యక్తి ఎవరంటే పౌలు గారు, అపుస్తలుడైన పౌలు గారు. ఏంటంటే రోమా రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, మా ఎడల ప్రత్యక్షమై కాబో మహిమ ఎదుట ఇప్పటి వరకు కలుగు శ్రమ ఎన్నదగిన కాదని ఎంచుచున్నాను అనేసి పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు నాకు మా ఎడల ప్రత్యక్షం కాబో మహిమ అంటే నీవు మా పైన చూపిస్తున్న మహిమ రాబో కాలానికి ఇప్పుడు పడుతున్న నా శ్రమలు ఏ పాటివి, రాబోతున్న నీ మహిమ గురించి నేను ప్రత్యక్షపరచబోతున్నావు కనుక నీ మహిమను దాన్ని బట్టి నేను బలపడుతున్నాను, నీవు నీ మహిమను నాకు కనుపరచు అనేసి దేవుని ఎదుట ఏం చేస్తున్నాడంటే ప్రార్థన అనేది చేస్తున్నాడు. తను ప్రస్తుతాన్ని బట్టి బలపడుతున్నాడు. ఇప్పుడు ఏదైతే శ్రమలు పడుతున్నాడో తన శ్రమల్లో ఉండేటప్పుడు దేవునికి వేడుకుంటున్నాడు, రాబో మహిమను ప్రత్యక్షపరచబోతున్నావు కనుక దాన్ని బట్టి నేను బలపడుతున్నాను అనేసి పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మనం ప్రస్తుత విషయంలోనే బలపడాలి తప్ప జరిగిన వాటిని, జరగబోయే వాటిని గురించి చింతపడకూడదని స్పష్టంగా మనము గొప్పవారికి ఎంచుకోకూడదు. మొట్టమొదటిగా ఏమిటంటే మనం ఎక్కడైతే ఉన్నామో దానిలోనే బలపడే వారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ దేవునిలోనే మనం ఎదగాలి. ఆయన చేసే ప్రతి మేలును కూడా మర్చిపోకూడదు, కానీ జ్ఞాపకం చేసుకున్న వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీ ప్లాన్ ఎలాగుండా, మనం చేసే ప్రతి ప్లాన్ ఎలాగుండాలంటే దేవునికి విధేయత కలిగిన వారిగా ఉండాలి తప్ప అవిధేయులుగా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. లాస్ట్గా యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే యాకోబు రాసిన పత్రిక, మన దేవుని దృష్టిలో మన ఉద్దేశం ఎలా ఉండాలంటే మనం ఎలా చేయాలనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నారు. 4వ అధ్యాయం 13వ వచనం మనం చదువుకున్నట్లయితే,
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకుని వారులారా,
నేడైనను రేపైనను ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందాము రండి అని అన్నవారులారా, రేపు ఏం సంభవించునో మీకు తెలియదు.
రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది?
మీ జీవం ఏ పాటిది?
మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
మీరు కొంతసేపు కనబడి మీరు అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
కనుక ప్రభు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను.
కనుక ప్రభు చిత్తమైతే బ్రతికి ఉండి ఇది అది చేద్దామని చెప్పుకొనవలెను. హల్లెలూయా. అయితే రేపు ఏమి సంభవించినా దానికోసం కాదు, కానీ ప్రస్తుతం ఏం జరగబోతుందనే దేవుని చిత్తానికి మనము చేయాలి. దేవుని చిత్తము చల్లగా ఉంటే, దేవుని చిత్తం బాగా ఉంటే, మా యొక్క ఆయుష్ బాగుంటే, మా ఆరోగ్యం బాగుంటే, దేవుని చిత్తం ప్రకారం జరిగించనేసి దేవుని చిత్తానికి మనం ప్రతి ఉద్దేశాన్ని కూడా వదిలేవారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. రేపు ఏం సంభవించినో దాని గురించి కాదు, కానీ దేవుని చిత్తంలోని ప్రతి విషయాన్ని మనం విడిచిపెట్టేవారిగా ఉండాలి. దేవుని వాక్యము స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. కనుక మనం ఏం చేయాలంటే ప్రస్తుతం మనం ఉన్న జీవితంలోనే మనము సంతోషముగా ఉండాలి. మనం బాధలన్నీ జరిగిపోయి ఒకప్పుడు జరిగిపోయి అప్పుడు రోజులే బాగుండేవనేసి జరిగిపోయిన వాటిని జ్ఞాపకం చేసుకోకూడదు. అంత మాత్రమే కాదు, కానీ జరగవలసిన వాటి గురించి చింతపడకూడదు. మన ప్రస్తుతం ఉన్న వాటిలోనే హ్యాపీగా ఉండాలని దేవుని వాక్యము స్పష్టంగా ఉంటుంది. మనము సీమోనులాగా మనం ఏం చేయకూడదంటే మన గొప్పవారిగా ఎంచుకోకూడదని స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. గొప్పవారిగా ఎంచుకోకుండా నెహెమ్యాలాగా అపోస్తులైన పౌలు వారిలాగా మనం ఏం చేయాలంటే జరిగిపోయిన వాటిని ప్రస్తుతము బలపడే వారిగా ఉండాలి. జరగబోయే వాటిని గురించి ఆలోచిస్తూ ప్రభువా రాబో మీ మహిమ ఎదుట నేను ప్రత్యక్షపరచబడాలి అనేసి జరగబోయే వాటి కోసము మనం ప్రస్తుతము బలపడే వారిగా ఉండాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. తిని ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. జుటి తిని ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను. జీవితకాలమంతా ఆనందించేదా, యేసయ్యనే ఆరాధించేదా. జీవితకాలమంతా ఆనందించేదా, యేసయ్యనే ఆరాధించేదా. జుట్టి తినే ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధినే మరువజాలను.